ఎలాండ్రా వీటలు వసూలు చేయరా. ఏయ్, అందరూ వినండి, మార్కెట్ 10 లక్షలు పెట్టి కొన్నా ఈ రోజు నుంచి నేను ఫిక్స్ చేసిన రేట్లకే రెంట్ కట్టాలా.
ఇక్కడెవరు హీరోయిజం చూపించదక్కర్లేదు, జరూరత్ నయ్యే. కొత్త ఎస్ఐ గారు స్టేషన్కి వెళ్లకుండా డైరెక్ట్ గా ఇక్కడే ఛార్జ్ తీసుకోబోతుంది. ఆవిడ ఎంట్రీ ఇచ్చేలోపు మీరందరూ ఇక్కడ నుంచి ఎగ్జిట్ అవ్వలేదనుకో, ఒక్కొక్కడికి ప్రో కబడ్డీ లీగే. 3, 2, 1. బెల్లం శ్రీదేవి అరైవ్.
మోగేసిందా? రే, అంతకంటే మోగేసిందా? రే పోలీసురా, తేడా వస్తే తెగ తెగిపోద్ది.
చూడండి పిల్లలు,
పిల్లలా?
మీకు చిన్న కథ చెప్తా. అనగనగా ఒక అడవి, ఆ అడవిలో ఒక మడుగు. దాహంతో 10 జింకలొచ్చాయి. ఆకలితో ఒక సింహం వచ్చింది.
హే,
4 జింకలు పారిపోయాయి. 6 జింకలు ఆహారం అయ్యాయి. పారిపోతారా, ఆహారం అవుతారా?
ఆహారం అయిపోతా, ఆహారం అయిపోతా.
శ్రీదేవి
స్తంభం ఎవడు ఒప్పమన్నాడండి?
ఫస్ట్ పంచ్ దేవుడి అకౌంట్, మిగతా వాళ్ళు నా అకౌంట్. రండ్రా.
శ్రీదేవి, ఆహారం అయిపోతా శ్రీదేవి.
ఏం కొడుతుందిరా?
నాకెక్కడో తేడా కొడుతుంది.
రే సోడా.
G G.
మీరేం భయపడకండి, ఇక నుంచి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నేనుంటా.
ఆహా, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం అమ్మా. ఏ తండ్రి కన్నా బిడ్డవో.
నాన్న, నాన్న, ఈ బద్మాష్ గాన్ని.
కొంచెం గ్యాప్ ఇవ్వండి సార్, నేను డీల్ చేస్తా కదా. శ్రీదేవి, నువ్వు ఎస్ఐ అయ్యావని ఆశతో వీళ్ళకి మార్కెట్ 10 లక్షలకు అమ్మేశాను. నేను స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టామంటే మార్కెట్కి వెళ్ళి ప్లాన్ అంతా పాడు చేసావు కదే. పాప వీడు నిన్ను కొట్టలేక నన్ను కొట్టాడు, నేను ఆయన కొట్టలేక నిన్ను కొట్టాను.
ఈ మ్యాటర్ చెప్పాలనే కదా నేను ట్రై చేశా. శ్రీదేవి శ్రీదేవి అన్నా కదా.
ఈ ఎక్స్ప్రెషన్ మీనింగ్ అదే.
జానకి, మ్యాటర్ చాలా మాట్లాడుకోవాలి, మీరు బయలుదేరండి.
నాన్న, నీకెన్నిసార్లు చెప్పాను, నేను ప్రజలకి సేవ చేసి ప్రభుత్వం నుంచి ఒక మెడల్ తీసుకోవాలి.
మెడల్ అన్నామంటే మాడు పగులుద్ది. అసలు నీకు ఎస్ఐ పోస్ట్ ఎట్ట వచ్చిందే? రన్నింగ్ లో ఫెయిల్.
అరే కొంచెం ఆగండి.
ఇంట్లో స్వీట్స్ ఎక్కువ తింటావు తల్లి.
లాంగ్ జంప్ లో ఫెయిల్.
అయ్యో, ఇదేంటి ఇంత హైట్ లో పెట్టారు?
కర్మ కర్మ.
ఫైరింగ్ లో ఫెయిల్.
Take position. Board ఎక్కడుంది? నువ్వు ఎక్కడ కలిచావు తల్లే?
Sorry sir.
ఇన్ని ఫెయిల్ అయితే ఎస్ఐ పోస్ట్ ఎవడిచ్చారు సార్?
జానకి, నా పెళ్ళం, దీని తల్లి.
నా 8 వారాల నగలు అమ్మేశాను.
గోల్డ్ త్యాగం. మా వదిన, మా అన్నయ్య 24 గంటల కాపీలు తాగుతూనే ఉంటాడు.
దీనికోసం మా ఆయన పేరు మీద ఉన్న ఇల్లు కూడా అమ్మేశాం.
హౌస్ త్యాగం.
నీకోసం లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాను.
ఉద్యోగం పోయింది.
జాబు త్యాగం. ఇన్ని త్యాగాలతో బెల్లం ఫ్యామిలీ ఒళ్ళు గుల్ల చేసుకుని బల్ల కింద 25 లక్షలు పెడితే నీకు ఎస్ఐ పోస్ట్ వచ్చింది.
ఇంత బ్యాడ్ హిస్టరీ పెట్టుకుని మార్కెట్ లో అంత పెద్ద ఫైట్ ఎలా చేసింది సార్?
అది ఫైట్ చేసింది అనుకుంటున్నావా?
రే, నాకు ఫైటింగ్ రాదు. మర్యాదగా తన్నులు తినండి, లేదా అడ్డమైన కేసులు పెట్టి బొక్కలో తోస్తా.
అడవి మడుగు సింహం.
ఈ మిడిల్ క్లాస్ బతుకులు మేము బతకలేము. మా త్యాగాలు తగ్గ న్యాయం జరగాల్సిందే.
నా శాలరీతో మన కష్టాలన్నీ తీరుస్తాను.
కాఫీ.
శాలరీ తెస్తావా? అది ఆడి కాఫీలు సరిపోతే ట్యాంకర్ పాలు తాగుతాడు.
పోనీ ఓటీ చేయనా?
నువ్వు కాంప్రమైజ్ కావా?
నేను కాను.
జానకి, కత్తందుకో జానకి. నిన్ను కంటికి రెప్పలా కాపాడు, నన్ను కత్తికి బలిస్తావా?
నీకోసం త్యాగం చేస్తే నా తాళి తెంచేస్తావా?
కాఫీ.
ఈడు అసలు సీన్ కంటెంట్ ఫాలో అవడా?
ఈ చచ్చిపోవడం ఆపండి సార్. మీకు కావాల్సింది 25 లక్షలు, దాని మీద ఇంకో 5 లక్షలు ఎక్కువేసానా?
తక్కువ వేసావు, ఇంకో 10 రౌండ్ ఫిగర్ చేయి.
ఓకే, టోటల్ 40 లక్షలు. ఒకే ఒక స్కామ్ చేపిస్తాను, మీకు ఓకేనా?
నేను ఒప్పుకోను.
జర పక్కకి చలో మేడం, చలో. నసక్కండి మేడం, చేస్తే ఒక స్కామ్ తో పోతుంది. ఆ తర్వాత మీ మెడల్ వెయిట్ లో మీరు ఉండిపోవచ్చు. మన ఫ్యూచర్ కూడా బాగుంటది.
మన ఫ్యూచర్ ఏంట్రా?
మీ ఫ్యూచర్ బాగుంటది.
సరే నాన్న.
ఏంటి?
ఒక్కటంటే ఒక్కటే స్కామ్.
జానకి, అది మన కూతురే.
Good shot.
బాబు ఒక్కసారి వదిలిపెట్టండి, ఆయనతో ఒక మాట చెప్పాలా?
వదిలే. ఏంటి ఊరు కుక్కలందరూ ఇలా కలిసి వచ్చారు? What's the matter?
Trust పొలాలు సీజ్ చేయడం వల్ల పంటంతా పొలాల్లో ఉండిపోయిందయ్యా. ఇంకో 4 రోజుల్లో మా వాడు కూతురు పెళ్లి పెట్టుకున్నాడు. తమరు దయదలిస్తే.
మీ ప్రాబ్లంకి రెండు సొల్యూషన్స్ ఉన్నాయి. నంబర్ 1, కోర్టుకెళ్ళి కేసు విత్డ్రా చేసుకొని భూములు నాకు ఇచ్చేయండి. నంబర్ 2, మీ ఊరు మధ్యలో ఉన్న చెట్టుకి ఊరేసుకొని చచ్చిపోండి. I think second option is better. ఆ నారాయణరావు గాడు ఏదో చేసేస్తాడని ఆశతో ఉన్నారా? వారసుడనే వాడు ఎక్కడున్నా ప్రాణాలతో ఉంటాడు. వాడికి మొగుడు ఆల్రెడీ దిగిపోయాడు. జెనీ, అంబర్లా చాలేదా?
వెదర్ రిపోర్ట్ లో వర్షం రాదన్నారు.
జెనీ
పదండి.
కూర్చో.
ఏరు ఇక్కడ?
జెనీ, వారసుని పట్టుకుని డాక్యుమెంట్స్ ని విక్రమ్ సర్కార్కి ఇస్తే మనకొచ్చేది 100 కోట్లు. 100 కోట్లు అంటే ఒక స్టేట్కి సీఎం అవ్వచ్చు. నాకు మినిమం కేర్ తీసుకోకపోతే రోగం వచ్చి బెట్టెక్కితే పక్కన కూర్చొని బత్తాయి రసం పిండుకుంటావా?
రే, ఇది ఎప్పుడు ఉండేదే గానీ మీరు ఇల్లు తీసుకురండి.
సరే అన్న.
ఒకవైపు నేను మాట్లాడుతుంటే మధ్యలో నీ క్యాప్టెన్సీ ఏంట్రా? తీసుకురండి. వారసుడు
నాకు తెలీదు.
శివం. Hi Nellore Hari.
ఓ బీకన్నా, సంతపేటలో తలుపులమ్మ తల్లి, నువ్వు బాగుండాలని పూజ చేపిస్తున్నా. నన్ను పనిలో పెట్టుకుంటా అన్నావు కదా, నువ్వు బాగుంటావు.
Thank you Nellore Hari. Just పనిస్తానని చెప్పాను, దేశమంతా తిరిగి పూజలు చేయిస్తున్నా.
చెప్పేసా చెప్పేసా.
చూసావా పూజా ఫలం ఎక్కడా?
హైదరాబాద్. అంతకు మించి నాకేం తెలీదు.
ఎక్కడున్నావురా? Constables, high tension Hyderabad city. You go to hitech city. You go to old city.
మా ఇంట్లో కూడా సంబంధాలు చూస్తున్నారు మేడం. అంటే మీలాంటి ఒక అన్న.
Balu IPS on duty. Sir. ఏమయ్యా కిషోర్, City అంతా తగలబడిపోతుంటే ఎస్ఐ గారితో ఏంటి?
Sir. Sorry sir, sorry madam.
You're the team of the leader of the captain.
Sir.
Except Sridevi. Take the whole team and get lost.
Take the whole team and get lost. Get lost. Get lost. Getting lost.
Hold on.
Sir.
Close the door and get lost.
Definitely sir.
Sir, order ఇవ్వండి సార్. నేను ఎక్కడికి వెళ్ళాలి?
వచ్చిందే నీకోసం అయితే నువ్వు ఎక్కడికి వెళ్తావు? కూసో.
Yes sir.
ఏటి శ్రీదేవి, ఏటి సంగతులు?
Nothing sir.
కొంచెం దగ్గరికి రా. ఇంట్లో అత్తమామ సంబంధాలు ఏమైనా చూస్తున్నారు ఏంటి?
అలాంటిదేం లేదు సార్.
ఆహా, ఇంకొంచెం దగ్గరికి రా. ఫ్యూచర్ ప్లాన్స్ ఏటో?
ప్రజలకి సేవ చేసి ప్రభుత్వం నుంచి ఒక మెడల్ తీసుకోవాలి.
అయ్య బాబోయ్, మెడలే. కాస్త దగ్గర్రా. ఆ సేట సాపు, నీకు మెడలు వస్తుందో మొగుడు వస్తాడో నేను చెప్తాగా. ర్యాక్లంటే ఎంత సాఫ్ట్గా ఉన్నాయి, ఏ సబ్బు? Wow, close your eyes.
Sir sir, సిటీలో అల్లర్లేం జరగలేదంట.
అవునా? ఎల్లో బోర్డు అంటే టాక్సీ. సీఎం మనకి ఇన్నోవా ఇచ్చి కమిషనర్ క్యాబ్ ఇచ్చారేంటి? Something special, let's go.
ఎవడు అక్కడ? ఎవడు? కిషోర్, నేను చెప్పిన ఆపరేషన్ వదిలేసి మధ్యలో వచ్చేస్తారా మీరు? మొత్తం డిపార్ట్మెంట్ అంతా డీప్ బార్. అసలు నేను మాట్లాడి కూడా వచ్చేస్తారా? You all are inefficient, insufficient, inefficient, Inorbit mall account IPC section.
General గా మణికొండ నుంచి ఎయిర్పోర్ట్ ఎంత తీసుకుంటారు బే?
మామూలుగా అయితే 450, మంది supreme క్యాబ్ కాబట్టి 550.
టోల్ గేట్ సెపరేట్ గా
అంతేగా మరి.
పట్ట పగలు పోలీస్ స్టేషన్ కి క్యాబ్ కి సైరన్ పెట్టుకుని వచ్చి మా ఎస్ఐ మేడంతో మన సెల్ఫీలు దిగుతావా? జర్రత్నాయి నిన్ను.
ఓల్డెన్, మొన్న మేడం ని మార్కెట్ లో చూసి love at first fight. Sports car లాగా ఏమున్నారంటే.
ఆహా, తో ఆహా,
భయ్యా, నేను క్యాబ్ డ్రైవర్ని, మీ మేడం గారితో లవ్ లో ఉన్నాను, లోపలికి రావచ్చా?
జర్రత్ నికల్.
కదా, అందుకే యూనిఫామ్ వేసుకొచ్చి లవ్ ప్రపోజ్ చేశాను. మ్యాటర్ కన్వేడు. శ్రీదేవి కూడా కొంచెం టైం ఇద్దాం. ఇదిగోండి అబ్బాయిలు, మీ అందరికి మా పెళ్లికి బట్టలు కొనిస్తానే.
సార్, నేను కొంచెం షార్ట్ కదా, నా షర్ట్ సైజ్ 38 సార్, ఈంది 42.
ఓకే.